హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, భాగ్యనగరానికి చేరువలో, అభివృద్ధికి అడుగు దూరంలో అన్ని వసతులు కలిగిన ప్రాంతం బడంగ్పేట మున్సిపాలిటీ. ప్రభుత్వం కోట్లలో నిధులు కేటాయిస్తుంది. బడంగ్పేట మున్సిపాలిటీని అన్ని హంగులతో రూపుదిద్దడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ పేరుకుపోయిన అవినీతి అభివృద్ధిని అధపాతాళానికి తొక్కిపడేస్తుంది. అద్భుతమైన ప్రాంతంగా తీర్చిదిద్దడానికి గ్రీన్ బెల్ట్ను కూడా ఏర్పాటు చేసింది. గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో ఎలాంటి నిర్మాణాలు సాగించరాదనే నియమం పెట్టింది ప్రభుత్వం. కానీ వీటన్నిటినీ త్రోసి రాజని కానీ వీటన్నిటిని త్రోసిపుచ్చి అక్రమార్కులు ఆ ప్రాంతాన్ని కూడా ఆక్రమిస్తూ అక్రమ నిర్మాణాలు సాగిస్తున్నారు. అడ్డుకోవలసిన మున్సిపల్ అధికారులు వారికి సహకరిస్తున్నారు. లంచాలు తీసుకుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీంతో ప్రభుత్వం ఆశయం నీరుగారిపోతుంది. ఇక్కడ స్థలాలు, ఇండ్లు కొనుగోలు చేసిన అమాయకులు మాత్రం ఇరుక్కొని పోతున్నారు. భవిష్యత్తులో ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కోబోతున్నారు. పేరు పొందిన నిర్మాణ సంస్థలే అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారు. ఈ వ్యవహారాలు ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా జరుగుతున్నాయంటే పొరపాటే. అధికారులకు తెలియడం లేదంటే నమ్మశక్యం కాని విషయమే ఇది. మరెందుకు ఇంతటి అలసత్వం ప్రదర్శిస్తున్నారు? కారణం మాత్రం ఒక్కటే, అక్రమార్జన. ధనం మూలం ఇదం జగత్ అన్న నానుడి బడంగ్పేట మున్సిపాలిటీలో రాజ్యమేలుతుంది. కబ్జాలకు తోడు అక్రమ రిజిస్ట్రేషన్లు, ప్రజాధనం ప్రభుత్వ ఖజానాకు చేరవలసిన పైకం పక్కదారులు పడుతుంది. ఇక ఇలాగే కొనసాగితే బడంగ్పేట మున్సిపాలిటీ అవినీతి కూపంలో మునిగిపోవడం ఖాయం. బడంగ్పేట మున్సిపాలిటీలో నిర్విరామంగా అక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా భవన అనుమతుల విషయంలో అవినీతి ఎక్కువగా ఉంది.
అధికారులకు లంచం ఇచ్చిన వారికి మాత్రమే అనుమతులు ఇవ్వడం అనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. జిహెచ్ఎంసీ వద్ద జనన మరణ ధృవీకరణ పత్రాలు, ఆస్తి పన్ను క్లియరెన్సులు, వ్యాపార లైసెన్సులు లాంటి సేవల కోసం చెల్లించాల్సిన ఫీజులు లెక్క లేకుండా అవినీతి రూపంలోకి మారిపోతున్నాయి. బడంగ్పేట మున్సిపాలిటీ ప్రాంతంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి కొంత పని జరుగుతుండగా అవినీతి కారణంగా అభివృద్ధి ఆలస్యం అవుతుంది. కొన్ని వాయిదాలు, పరిరక్షణ చర్యలు కూడా చేపట్టబడ్డాయి. ఉదాహరణకు పార్కులు, ప్రభుత్వ స్థలాల రక్షణ చర్యలు. అవినీతిపై ప్రజా రాజకీయ నేతల నుండి ఎన్నెన్నో విమర్శలు కూడా వస్తున్నాయి. ఆడిట్లో కనుగొన్న ఘటనలపై అధికారులు విచారణలు చేస్తున్నారు. బాధ్యులపై చర్యలు తీసుకుంటున్న స్థితిలో ఉన్నారు. అధికారులపై ప్రజలు, రాజకీయ పార్టీలు, పౌర సంఘాలు అవినీతి నిర్మూలన కోసం టాస్క్ ఫోర్స్ ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నారు. బడంగ్పేట మున్సిపాలిటీపై పౌరుల నుండి లెక్కలేనన్ని ఫిర్యాదులు వచ్చాయి. కొంతమంది ప్రభుత్వ స్థలాల్లో ఎన్క్రోచ్ చేసి అనధికారికంగా నిర్మాణాలు చేయడానికి సంబంధించి హెచ్చరికలు ఉన్నాయని హైకోర్టు కూడా గమనించింది. మున్సిపాలిటీని తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించింది. గత కొన్ని సంవత్సరాల్లో స్థానిక స్థాయిలో మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ సంబంధిత బాధ్యులపై ఎన్నో ఫిల్లు, కోర్టు పాసింగ్లు నమోదు కావడం ద్వారా అధికారుల నిర్లక్ష్యం, కార్యాచరణపై విమర్శలు కూడా వస్తున్నాయి. కాగా మున్సిపాలిటీ పరంగా రోడ్డు విస్తరణ, పార్కులు, పారిశుద్ధ్య, జలసీమ ఏర్పాటు వంటి స్థానిక అభివృద్ధి పనులు కూడా టాప్ లైన్లో ఉన్నాయి. బస్తీలకు మంచినీరు అందించడానికి రిజర్వాయర్ పనులు మొదలగునవి స్థానిక మెట్రో మున్సిపల్ ప్రణాళికల్లో ఉన్నాయి. కానీ దురదృష్టం ఏమిటంటే అవినీతి మహమ్మారి ఈ అభివృద్ధిపై ప్రభావం కూడా చూపుతుంది. ఇక హైకోర్టు ద్వారా బడంగ్పేట మున్సిపాలిటీని వెంటనే సంబంధిత అక్రమాలపై చర్యల్ని తీసుకోవాలని, కొన్ని స్థానాల్లో డిమాలిష్ నీటి ప్రవాహపు పునరుద్ధరణకు పోలీస్ సహాయంతో అమలు చేయాలని కోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. కోర్టు ఆదేశాలతో మున్సిపల్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీసులు కలిసి చర్యలు తీసుకోవాల్సి ఉంది. కానీ ఇవన్నీ సక్రమంగా జరుగుతాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అభివృద్ధి అవకాశాలు కొత్త శక్తిని సంపాదించుకుంటున్నాయి. అయినప్పటికీ అక్రమాల అడ్డంకులు, నిధుల వినియోగంలో పారదర్శకత లోపాలు పట్టణ అభివృద్ధిని నిరోధిస్తున్నాయి. భవిష్యత్తులో పౌర సేవలకు పారదర్శకత, పనులు వేగవంతీకరణ, వనరుల సద్వినియోగం తీసుకురావడానికి ప్రపంచ స్థాయిలో పరిష్కారాలు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి ఎన్నో అవినీతి కూపంలో కూరుకుపోయినటువంటి అంశాలను వెలికి తీస్తూ మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.